india vs Australia మధ్య జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి ఫైనల్కు చేరుకుంది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టు 264 పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 6 వికెట్లు నష్టపోయి 267 పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసి ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్కు చేరుకుంది టీమిండియా. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ టీమిండియాపై ప్రశంసల వర్షం కురిపించాడు. టీమిండియాలో విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేసి టీమిండియాకు మంచి విజయాన్ని అందించాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఒకరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు. అనంతరం విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు గ్లెన్ మ్యాక్స్వెల్.